మరి చిన్నగా మెల్లగానైనా గానాడు మల్లయ్యరా దాన్ని వాడు రారాజు మల్లికరణ చంద్రుడు రాజశేఖరుడు జగతికి చంద్రుడు జగవేల మల్లయ్య ఆనాడు అరవై ఆరు రకాలు ముప్పై మూడు చంద్ర రకాలు డెబ్బై ఆరు దేవంగనాలైనా ఒకనాడు మల్లయ్యరా దేవి మరి ఏమంటా ఉన్నాడు? ఆ ఉల్లి పువ్వుల పట్టి మొగ్గుల రారాజు మంత్రి రాజశేఖరున్న చూడు. రామ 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 అయ్యా రామ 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 అయ్యా రారాజు మల్లయ్య రామ రామ. బామా కులంగి కులంగి మగవా మాణికమా నీళ్ళు వయ్యమంట నీళ్ళు లేవన్న బ్రహ్మ ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా వెళ్ళిపోతానన్నవే. బామ నువ్వు నీళ్ళు ఎప్పుడు తెస్తావో నీ అతక చూస్తానన్నాడు. వాడి దాని అంకారం ఎన్ని రోజులు, అవతారం ఎన్ని రోజులు, మరి తల్ల ఎన్ని రోజులు, నీ ప్యాకం ఎన్ని రోజులు ఇంతేసి మాటలు అన్ననాడు దేవునికి గుండెల గుబిలో ఉన్నది కార్యాలు పడుతుంది నల్లగుండ వలిగినట్టు నాలుగు భాగాలైనట్టే. గానాడు భగవంతుడు అవ్వా ఉల్లి పువ్వాల భగవంతుడు మల్లికరణ స్వామిరా బాబా నువ్వెందుకు తెచ్చేదాని గా భగవంతుడు మల్లయ్యా ఒక్కసారి ఆలోచన పడ్డాడు. పన్నతి దేవుడే పక్కున్నారవేనా, దేవుడు పన్నతి దేవుడే పక్కున్నారవేనా, దేవుడు వలాలెత్తి దేవుడే కొలాకి గలేసేనా, దేవుడు స్వామి ఆటికాలే ఎడబోతా ఉన్నాయా ఉన్నారే ఓయమ్మా పన్నతి దేవుడే పక్కున్నారవేనా, దేవుడు వలాలెత్తి దేవుడే కొలాకి గలేసేనా, దేవుడు వలాలెత్తి దేవుడా దేవుడు కొలాకి గలేసేనా, దేవుడు కొలాకి గలేసేనా, దేవుడు స్వామి అనే ఇక్కడ ఎడబోతా ఉన్నాయా, ఒరే ఎడబోతానున్నాయా, ఒరే భగవంతుడే దేవుడా పన్నెటి దేవుడు పక్క పక్క నవ్వుతుంటే మరి చూసినవా ఎవరు చూసిరే అవ్వా. అరే పన్నెత్తి దేవుడు పక్క పక్క నవ్విండు, వలాలెత్తి దేవుడు గొల్ల గీకలేసిండు. స్వామి గీకలు ఎడబోతా ఉన్నాయి. స్వామి నవ్వుతుంటే ఎవరు చూస్తూ ఉన్నారు? కానాడు చూడు కానాడు చూడు ఏమంటే ఉన్నారు. నేను నిన్ను అనలేదు, నువ్వు నైటాలు పెట్టుకో. ఆనాడు భగవంతుడు మల్లయ్య ఎప్పుడైతే రాని వచ్చిండో గొల్లోడ ఏమంట ఉన్నది? ఏమిరా గొల్ల రాజ రాజా
గొల్లారాజా
నేను ఎక్కువ ఇంటి పిల్లను గొల్లారాజా గొల్లారాజా.
గొల్లారాజా
పల్లగోతు గొల్లారాజా గొల్లారాజా.
అన్నగాళ్ళ
దూరం ఉండి మాట్లాడు గొల్లారాజా గొల్లారాజా.
మాట్లాడు గొల్లారాజా గొల్లారాజా.
ఓ గొల్లోడా, అన్నగల్ల కోత జరిగినాయి, అవతల కోత జరిగింది గొల్లోడా. నీ నవ్వున కాలు గుంజా గొల్లారాజా,
నవోనకాలు గొల్లారాజా గొల్లారాజా.
నీ నవ్వున కాలు గుంజ గొల్లారాజా
గొల్లారాజా.
నవోనకాలు కొంజ గొల్లారాజా గొల్లారాజా.
నీ పండు పాలాలు గొల్లారాజా గొల్లారాజా.
హలో బాలారాజా గొల్లారాజా గొల్లారాజా.
నీ నవ్విన సంగతి గొల్లారాజా గొల్లారాజా.
నవ్వినా సంగటి గొల్లారాజా గొల్లారాజా.
నీ నవ్విన కారణము గొల్లారాజా గొల్లారా.
నవ్వినా సంగటి గొల్లారాజా గొల్లారాజా.
నువ్వు నాతోని చెప్పురా గొల్లారాజా గొల్లారాజా.
నాతోని చెప్పురా గొల్లారాజా గొల్లారాజా.
నీది నవ్విన కారణము గొల్లారాజా గొల్లారాజా.
నవో గొల్లారాజా గొల్లారాజా.
నీ చూసే కన్నల్లా గొల్లారాజా గొల్లారాజా.
గొల్లారాజా గొల్లారాజా.
నీకు సున్నాలు పుట్టురా గొల్లారాజా గొల్లారాజా.
గొల్లారాజా గొల్లారాజా.
నిన్ను సచిన బావురు గొల్లారాజా గొల్లారాజా.
చచ్చినా పావురా గొల్లారాజా గొల్లారాజా.
అయ్యో నిన్ను వేసుకుంటారా గొల్లారాజా గొల్లారాజా.
గొల్లారాజా గొల్లారాజా.
గొల్లయ్యో ఏ గొల్లయ్య,
ఓ గొల్లరాజా, ఏం చూసినా ఓయ్?
ఏ ఏం చూసి నవ్వినవు? నా కొంగంకర ఉందా
నా కొంగాకర ఉందా, నేను పెట్టుకున్న బొట్టాకర ఉందా, నేను కట్టుకున్న చీర ఉందా, తొడుక్కున్న రైకాకర ఉందా?
బొట్టాంకర్ ఉందా?
బామా?
ఆ
బామా నీ కాలు మట్ట మంచిగానే ఉన్నది, నకిలేసు మంచిగానే ఉంది, మెడలున్నది, నీ బొట్టు మంచిగానే ఉంది,
ఆ ఆ ఆ
నడుము వడ్డాలం
నీ నడుముకు వడ్డారు అబ్బా మరుతుందేమే.
మెరుతాయి, చెక్కు చెక్కు అని మెరుతాయి.
నీ అటువంటి కనుక పాపడ బిల్లి మంచిగా ఉన్నది,
ఆ
అందగత్త లెక్క మంచిగానే ఉన్నావు బామా.
ఆ ఆ
నీ కురులు నల్లదుమ్మల గోలు, అబ్బని తీయని దెబ్బ ఎంత లేతాగుంది మొగ్గ. ఆనాడు ఇంత మాటలు అన్ననాడు మేడలమ్మ అంటారా అయ్యో. ఆ చక్కనోడు దేవుడు ఏమంటే ఉన్నాడు బామా, నేను నిన్ను చూసి నవ్వలేదే, నేను నిన్ను చూసి నవ్వలేదా మేడలమ్మ, నిన్ను చూసి నవ్వలేదా మేడలమ్మ.
అది ఊరు వడవల్ల కొండ మేడలమ్మ. అది ఊరు పేరు కొండ మేడలమ్మ. అది ఊరు పేరు కొండ మేడలమ్మ. అయ్యా ఓ బామ్మ మేడలమ్మ మేడలమ్మ. ఇక్కడ కాదు అక్కడ కాదు మేడలమ్మ.
ఇక్కడ కాదు అక్కడ కాదే మెడలమ్మ,
అది ఇటుకు పన్నెండు ఆవిడానే మేడలమ్మ.
ఎడికి పన్నెండు ఆవిడానే మెడలమ్మ,
అది ఇటుకు పన్నెండు ఆవిడానే మేడలమ్మ.
ఎడికి పన్నెండు ఆవిడానే మెడలమ్మ,
ఆకులు అంటనమ్మ మేడలమ్మ.
ఆకుతల్ల పడ్డడమ్మ మెడలమ్మ,
అది అరవై ఆవిడున్నదమ్మ మేడలమ్మ.
అరవై అంటే మెడలమ్మ,
అది కొమ్మతల్లు అంటనమ్మ మేడలమ్మ.
కొమ్మదల్ల పడ్డడా మెడలమ్మ,
కోడి ఆవిడున్నదమ్మ మేడలమ్మ.
కోటి ఆవిడున్నదమ్మ మెడలమ్మ.
ఓ బామ్మ మేడలమ్మ.
పోయి
ఇక్కడ కాదు అక్కడ కాదు బామ్మ, ఇడికి పన్నెండు ఆవిడ పట్టవే.
అది కానీ బకెట్.